హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. ఎలా ఉన్నారు? బాగున్నారా? కల్లేరు డ్యామ్ దగ్గర నుంచి పోయే వాగులో జల్లెడ పట్టాను కదా ఫ్రెండ్స్. నేను జల్లెడ పట్టినప్పుడు నాకు ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి. చూడండి, మీరే చూడండి ఎలా ఉన్నాయి రాళ్ళన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఈ డైమండ్స్ ఏమో నాకు తెలీదు, కానీ నాకు మాత్రం క్వాలిటీగా బాగా దొరికాయి ఫ్రెండ్స్. చూసారా ఈ రాయి చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ అక్కడ జల్లెడ పట్టినప్పుడు దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. చూడండి ఈ రాళ్ళు నాకు తెలీదు, నేను ఇంకా చెక్ చేపించలేదు డైమండ్ వాళ్ళ దగ్గర తీసుకొని పోయి. కానీ మీరు అందరూ అక్కడ దొరుకుతున్నాయా కల్లేరు వాగులు అని చెప్పారు. అక్కడ ఎవరో చెప్పుకుంటే విన్నాను, ఒకరికి దొరికింది ఇక్కడ అని. మరి ఎక్కడ దొరికిందో కూడా, కల్లేరు వాగులో దొరికిందో డ్యామ్ దగ్గర దొరికిందో నాకు వివరంగా తెలియదు ఫ్రెండ్స్. తెలియంది మీకు నమ్మకంగా చెప్పలేను. కాబట్టి నేను ఈ రాళ్ళు నాకు దొరికాయని అంటే జల్లెడ నేను ఒక్క గంట కూడా పట్టలేదు ఫ్రెండ్స్ జల్లెడ. చూడండి ఇలాంటి మంచి మంచి రాళ్ళు నాకు అక్కడ ఒక గంటలోకే 2 జల్లెడలే పట్టాను నేను. అప్పటికి ఈ రాళ్ళన్నీ నాకు దొరికాయి. చూడండి ఇలాంటి రాళ్ళన్నీ బాగుండాయి అక్కడ, చాలా క్వాలిటీగా చాలా బాగుండాయి ఫ్రెండ్స్ రాళ్ళు. చూడండి, నేనేం దాచిపెట్టలేదు, మీకు ఎక్కడో చూపించి ఇక్కడ చూపించలేయడం లేదు. తెచ్చింది నాకు దొరికిన రాళ్ళు మీకు సింపుల్గా చిన్న వీడియో చేసి పెట్టేద్దాం అనుకున్నాను, అది పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత బాగా క్వాలిటీగా ఉంది, మీరే చూస్తున్నారు కదా. ఇది చూడండి, నేను ఒకసారి చెక్ చేపిస్తే డైమండ్స్ రత్నాలు ఏమో అది నాకు తెలియదు కదా. నిజంగా డైమండ్ దొరికినా చెక్ చేసేదాకా ఏది చెప్పలేము ఫ్రెండ్స్, అందుకే నేను ఏది మీకు చెప్పలేకపోతున్నాను. చూడండి ఇలాంటి రాళ్ళన్నీ అక్కడ చాలా బాగుండేవి. ఒకే ఒక జల్లెడ 2 జల్లెడ పట్టాను అంతే.
పొద్దుకి వాన వస్తుందని వచ్చేసాను. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ అక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఈ రాయి మీద బాగా గమనించి చూడండి ఫ్రెండ్స్, గీతలు గీతలుగా ఎంత బాగా కనపడుతుందో మీరే చూస్తారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇదే చూడండి ఇలాగుంది. ముందు దొరికిన రాయి మీకు చూపించున్నాను. ఇలాంటి రాళ్ళు కూడా ఉండే అక్కడ. చూడండి, ఇవన్నీ నిన్న దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. చూడండి ఈ రాయి ఎంత బాగుందో. అందుకే నేను అన్నీ జాగ్రత్త చేసి పెట్టాను, నెల్లూరు పోయినప్పుడు అన్న దగ్గర పోయి చూపిద్దామని. చూడండి, కల్లే డ్యాము వాగులో ఇలాంటి ఉండయి ఫ్రెండ్స్. ఆ వాగు ఏం చిన్నది కాదు, కల్లేరు డ్యామ్ కాడి నుంచి ఆదిశంకర కాలేజ్ దాకా ఉంది ఆ వాగు. దాదాపు ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో మీరే చూసుకోండి. కల్లేరు డ్యామ్ కాడి నుంచి ఆదిశంకర కాలేజ్ దాకా ఉందంట ఆ వాగు. ఆదిశంకర కాలేజ్ నుంచి సైదాపురం కల్లేరు వాగు రెండు కలిసి ఆదిశంకర దగ్గర అక్కడ బ్రిడ్జి కట్టున్నారు కదా, అక్కడ దాకా పోయి అక్కడి నుంచి సముద్రంలో కలిస్తాయి అంటే. ఇది మాత్రం కనుక్కున్నాను నేను. ఇది అడిగాను కూడా ఎవరికైనా దొరికినాయంటే అందరు ఎతుకుతున్నారమ్మా, ఎండబడిందని పొద్దున్నే ఉదయాన్నే పోయి 10 గంటల దాకా ఎతికారు, వెళ్ళిపోయారు. మీరు ఇప్పుడు వచ్చారా అని అన్నారు అక్కడ. నాకు తెలీదు, కన్ఫామ్గా దొరుకుతున్నాయి అంటేనే నేను మీకు చెప్తాను. నమ్మకంగా ఎలా చెప్పగలుగుతాను ఫ్రెండ్స్, నేను చూస్తేనే చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళు చూడండి ఎంత బాగుండే చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ అక్కడ ఉన్నాయని నేను జల్లెడ తీసుకుని పోయి పట్టి మీకు చూపించాలనుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ నాకు అక్కడే దొరికాయి అన్నీ, అందుకే చూపిద్దాం. చూడండి, వైట్ అయినా కానీ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఈ చిన్న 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 అయితే నేను జల్లెడ పట్టినప్పుడే దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. చూడండి, ఇవన్నీ ఎంత బాగుండాయో. ఏమంటే పెంచల కోన అంటే పెంచల కోన దేవాలయం ఉంది కదా, ఆ అడవిలో నల్లమల్ల అడవిలో నీళ్ళన్నీ కల్లేరు డ్యామ్ పోతే ఇక్కడ వానలు పడినప్పుడు కల్లేరు డ్యామ్ నుంచి వచ్చే వాగంట ఫ్రెండ్స్. అంటే దాదాపు పెంచల కోన అడవుల కాడి నుంచి కల్లేరు వాగు వస్తుంది. అందుకే అక్కడ మొదట్లోనే చూద్దాం అని పోయినాం. అక్కడ ఎటు పోవాలో దారి మాకు తెలియక ఈ వాగు దగ్గర పోయినాం. లేకుంటే మీకు మొదటి నుంచి యాడ నుంచి ఈ వాగు ఉందో అక్కడి నుంచి చూపించాలని పోయినాను నేను. కానీ ఇంకొకసారి పోయి తెలుసుకొని మరీ చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఉండేవి. ఇది చూడండి ఎంత బాగుందో.
క్వాలిటీగా. చూడండి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు కదా. ఇదే ఈ సన్న సన్న రాళ్ళు అయితే భలే ఉండే ఫ్రెండ్స్. అక్కడ ఇంకా క్వాలిటీగా దొరకచ్చు, కానీ ఓపిక మేము టైం తీసుకొని ఎతికితే, మేము గంట 2 గంటలు ఎతికితే ఏం దొరుకుతాయి ఫ్రెండ్స్. 2 జల్లెళ్ళు మాత్రం పట్టాను. వాన వచ్చేసరికి నేను వచ్చేసాను ఆ రోజు. చూద్దాం, మీరు అందరూ ఎవరైనా సపోర్ట్ చేసి వస్తామంటే నేను వచ్చి అక్కడ ఎతికి పట్టుకుందాం. ఏదో ఒకటి మా పక్క పట్టుకోవాల్సిందే ఫ్రెండ్స్. పట్టుకొని మనోళ్ళకు కూడా హెల్ప్ చేయాల్సిందే మేము. చూడండి, నా ఉద్దేశమే అది. చూశారు కదా ఎంతెంత రాళ్ళన్నీ ఉండే చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ రాళ్ళన్నీ నాకు జల్లెడ పట్టినప్పుడు దొరికిన రాళ్ళే ఫ్రెండ్స్. అంతకుముందు నేను నాకేం పట్టలేదు, ఇది ఒక్కటే దొరికింది. ఆ వేట్లో పోయినప్పుడు ఇది దొరికింది నాకు అంతే. అంతేగాని ఇది జల్లెడ పడితే ఇలాంటి రాళ్ళన్నీ కూడా దొరికాయి. చూడండి, ఇవన్నీ ఎంత క్వాలిటీగా ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. అక్కడ కలిచేడు పొదలకూరు నుంచి రూట్ మ్యాప్ పెట్టున్నాను కదా, కలిచేడు రోడ్డు. కలిచేడు పోయిన తర్వాత కట్మూడుపల్లి అని మీరు అడగండి, అడిగితే రోడ్డు చూపిచ్చేస్తారు. అక్కడనే కలిచేడు నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది. లోపల పోయితే బ్రిడ్జి మీద నుంచే పోవాలి మేము, అదే వాగు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి అయితే నాకు దొరికాయి ఫ్రెండ్స్. పోయి రేపు నెల్లూరు పోతే కానీ నాకు క్లారిటీగా తెలీదు, ఏమో ఏ రాళ్ళో ఏమో తెలీదు. కానీ అక్కడ పోయి చూపించి మీకు అక్కడి నుంచి షార్ట్ రూపంలో మీకు వీడియో పెట్టేస్తాను. చూడండి, అసలు ఏం రాళ్ళో ఏమో తెలీదు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి, అంటే ఇంతకన్నా ఎక్కువ లాగ్ చేయను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు అందరి సపోర్ట్ కావాలి. ఇంకో కొత్త వాగులు, కొత్త ప్లేస్లు అన్నీ మీకు చూపించాలి నేను. చూడండి, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటివి చాలా మంచి మంచి క్వాలిటీగా దొరుకుతున్నాయి. అయితే ఏం రాళ్ళో తెలుసుకుంటాను నేను కూడా, ల్యాబ్కి పోయి తెలుసుకొని చూపించి మరీ మీకు వీడియో పెడతాను. Like, share, subscribe friends.